Hi hello viewers, welcome to Aakasham Andhra news. AP ఎన్నికల్లో గెలుపెవరిది? ఒక ఒపీనియన్ పోల్ తెలుసుకుందామండి. ఏపీ ఎన్నికల్లో గెలుపెవరిది? వైఎస్ఆర్సీపీ గెలిచి జగన్ రెండోసారి అధికారంలోకి వస్తారా? టీడీపీ కూటమి విజయం మరి వర్తిస్తుందా? పైకి మాత్రం ఎవరికి వారిది ధీమాగా ఉన్నారు. కేఏ పాల్ కూడా ధీమాగా ఉన్నాడు, గెలుస్తాను. ఎవరికి వారు ధీమాగానే ఉన్నారు ఈసారి. లోపల మాత్రం ఎక్కడో మూల అనుమానం, ప్రజలకు సైతం ఎవరు గెలుస్తారని చెప్పలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో ప్రజల నాడిని పట్టుకునేందుకు ఒపీనియన్ పోల్ నిర్వహించిందంట. ఏపీలో గెలుపెవరిది? ఏపీ అసెంబ్లీ ఎన్నికలు 13న జరగనున్నాయి ఈ నెల మే. ఈ ఎన్నికల కోసం వైఎస్ఆర్సీపీ టీడీపీ కూటమి హోరాహోరీగా తలపడుతున్నాయి. జగన్ సర్కార్ గత 5 ఏళ్లలో చేసిన సంక్షేమాన్ని నమ్ముకుంది. సంక్షేమం కాదు నువ్వు నమ్ముకుంది, దుర్మార్గం నువ్వు చేసింది 5 ఏళ్ళు. సంక్షేమ పథకాలు కొనసాగించాలంటే మళ్ళీ తమ పార్టీనే గెలిపించాలని వైఎస్ఆర్సీపీ కోరుతుంది. అంతే, అడుక్కుని తినే బతుకు ఇది, కులం కార్డు పేరుతో చెప్పుకుని తిరిగే బతుకు ఇది ఈ వైసీపీది. తాము సింగిల్గా బరిలోకి దిగుతుంటే బలం లేకపోవడంతోనే టీడీపీ కూటమి ఏర్పాటు చేసుకుందని. అరే మీరు ఏముందరా, నాకు అంత గట్టిగా శుక్రవారంతో ఓటేసుకోలేరురా మీరు, నాకు అర్థం కాదు వైసీపీ వాళ్ళని. జనసేన బీజేపీతో కలిసి ఆ పార్టీ పోటీ చేస్తుందని వైఎస్ఆర్సీపీని ఎద్దేవా చేస్తున్నారు. నెక్స్ట్ మరోవైపు టీడీపీ కూటమి సైతం వైఎస్ఆర్సీపీకి ధీటుగా బదులిస్తుంది. జగన్ పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో వెనుకబడిందని, అవును జగన్ హయాంలో రాష్ట్రం అన్ని రంగాల్లో వెనుకబడిందని, అప్పులు ఊబిలో కూరుకుపోయిందని టీడీపీ కూటమి ప్రచారం చేస్తుంది. జగన్ను గద్దె దింపడమే లక్ష్యంగా తాము జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకున్నామని తెలుగుదేశం చెప్తుంది. జగన్మోహన్ రెడ్డిని ఢీకొట్టాలంటే మేము పొత్తు అవసరమని టీడీపీ వాళ్ళు తిరుగుతున్నారు. ఒకవైపు వైసీపీ, ఒకవైపు టీడీపీ. ఎన్నికల్లో తాము గెలుస్తాం అధికారంలోకి వచ్చింది. మొగ్గు ఎటువైపు తెలుసుకోవడం కోసం ఒపీనియన్ పోల్ తీసుకున్నారంట. గతంలో వాళ్ళు చేపట్టిన పోల్స్ ఖచ్చితంగా ఫలితాలు వచ్చాయి కాబట్టి గతంలో మాదిరిగానే ఈసారి కూడా సమయం పోల్స్ మీ అభిప్రాయాన్ని వెల్లడించింది. ఈ పోల్స్ని ఏపీ మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మొత్తానికి ఏంటంటే ఇప్పుడు అసలు ఏపీలో వచ్చేది ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. నువ్వా నేనా అని ఇద్దరు హోటాహోరీగా వెళ్తాను. వైసీపీ వాళ్ళు మాత్రం ఇచ్చిన సంక్షేమ పథకాల ద్వారా ప్రజలు మమ్మల్ని నమ్మి ఓటేస్తారని వాళ్ళు గుట్టిగా నమ్ముతుంటే, టీడీపీ వాళ్ళు ఈసారి మాకు మార్పు కోరుకుంటున్నారు, నెక్స్ట్ కూటమి అభ్యర్థిగా వెళ్తున్నాం, రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తామని చెప్తున్నారు. టీడీపీ వాళ్ళు అదే నమ్ముకుంటున్నారు. కేఏ పాల్ కూడా నమ్ముకుంటున్నాను, నేను నెగ్గుతున్నాను, ఎవరికి తోచిన. కానీ ఎక్కడో నలుమూల భయం, నేను ఓడిపోతాం ఓడిపోతామో అని. ఎల్లుండి ఎలక్షన్ అయిపోతున్నాం, నెల రిజల్ట్ తెలిసిపోతుంది కదా, మనకు పట్టిన దరిద్రం వదిలిపోతుంది. ముందు ఈ రావణాసురుడు పోవాలి ముందు ఈ రాష్ట్రం నుంచి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, మీకు చిన్న రిక్వెస్ట్గా, ఆఖరిగా చివరిగా చిన్నగా సూటిగా సుత్తి లేకుండా మాట చెప్తున్నాను, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఏంటంటే ఎవరికి రాని సువర్ణ సుదీర్ఘ అవకాశం ఆంధ్ర రాష్ట్ర ప్రజలైనా మీకు వచ్చింది, అదే ఎలక్షన్స్. ఓటనే ఆయుధంతో బుద్ధి చెప్పండి. సిద్ధం అంటున్న జగన్ ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉండండి. అప్పులు చేసే నాయకుడు కావాలా, అభివృద్ధి చేసే నాయకుడు కావాలా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా మీరే తెలుసుకోండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing.